జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాం? ద్రోణ పర్వం ఐదో ఆశ్వాసంలో ఉన్నాము. శ్రీకృష్ణుడు మాయా చీకటిని సృష్టించాడు. అర్జునుడు జయద్రథుని చంపాడు. ఆ తర్వాత దుర్యోధనుడికి విపరీతంగా కోపం వచ్చింది. ద్రోణాచార్యుని విపరీతంగా తిట్టాడు. ద్రోణాచార్యుడు నేను పాంచాల వీరుల్ని చంపి గాని నా కవచాన్ని వదలను అని చెప్పేసి ప్రతిజ్ఞ చేశాడు. మరోవైపు అర్జునుడు చేసింది పూర్తిగా అధర్మ యుద్ధం అని చెప్పేసి కౌరవులందరూ కూడా అంటే ఆ తోక తొక్కిన పాములా నిల్చొని అసలు ఆ రోజు రాత్రి యుద్ధం అసలు అలాగే కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. మరోవైపు పాండవుల వైపు నుంచి చూస్తే కూడా అసలు ఎక్కడ యుద్ధం ఆపేటువంటి పరిస్థితి లేదు. దా కాబట్టి పద్నాలుగో రోజు రాత్రిపూట కూడా యుద్ధం జరిగేటువంటి పరిస్థితులు ఇటు పాండవుల నుంచి కౌరవుల నుంచి ఏ విధంగా వచ్చాయి, ఎందుకు ఏర్పడ్డాయి నేను గత ఎపిసోడ్లో చెప్పాను కదా. సో ఈ రోజు నుంచి మనం ఒక రెండు మూడు ఎపిసోడ్స్లో ఆ రాత్రి అసలు ఎలాంటి యుద్ధం జరిగింది ఏంటి, ముఖ్యంగా ఘటోత్కచుడు కొడుకును ఎందుకు అశ్వత్థామ చంపాల్సి వచ్చింది, అసలు భీముడైతే ఆవేశంతో రెచ్చిపోయి దుర్యోధనుని తమ్ముళ్ళని పిడిగుద్దులు గుద్ది ఎందుకు చంపాడు, అసలు ఎవరెవరిని చంపారు, ద్రోణాచార్యులు ఏ విధంగా తన ప్రతీకారాన్ని తీర్చుకున్నారు, అసలు ఇంత ఇంత బీభత్సం జరిగిన తర్వాత దుర్యోధనుడు ఎలా రెచ్చిపోయాడు, అదంతా కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో మనం గత ఎపిసోడ్లో ఎక్కడి వరకు ఆపాము, ఇటు పాండవుల వైపు చూసుకుంటే కృష్ణుడు అర్జునుడు జయద్రథుని చంపిన తర్వాత తమ రథాన్ని వెనక్కి తిప్పేశారు. అంటే ఇక్కడికి ధర్మరాజు వైపు వస్తున్నారని చెప్పాను కదా, ధర్మరాజు దగ్గరికి వచ్చేస్తారు. కృష్ణార్జున తర్వాత సాచికి భీముడు కూడా వస్తారు. అసలు ఆ ధర్మరాజు అయితే కృష్ణుణ్ణి అసలు విపరీతంగా పొగుడుతాడు. అంటే నీ వల్లనే ఇదంతా జరిగింది, ఏడు అక్షోహిణుల సైన్యాన్ని అర్జునుడు చంపడం ఏంటి, ఇది కళా నిజమా, ఇప్పటి వరకు ఏ వీరుడు చేయలేని ఘనతను ఈ రోజు అర్జునుడు సాధించాడంటే దానికి కారణం నువ్వే అని చెప్పేసి అసలు పదే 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 కృష్ణుని పొగుడతాడు. కృష్ణుడు కూడా ఒక చిన్న నవ్వు నవ్వి వదిలేస్తాడు. ఇంకా తర్వాత అర్జునుడు కానీ సాచికి కానీ భీముడు కానీ ధర్మరాజు ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇక అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు, యుద్ధం ఆపలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మళ్ళీ యుద్ధానికి సిద్ధమైపోతారు. సో ఇటు పొలోమని పాండవ సైన్యం వచ్చింది, అటు పొలోమని కౌరవ సైన్యం వచ్చింది. ముందుగా దుర్యోధనుడు ఎలా రెచ్చిపోతాడు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అసలు వీళ్ళని, అంటే ఏడు అక్షరాల సైన్యం అంటే పదకొండు అక్షరాల సైన్యంలో ఏడు అక్షరాలు అంటే అక్కడ ఎలా ఉంది, సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే బ్రతికున్న వారు ఒకడుంటే మూడు శవాలు ఉన్నాయి. అంటే ఒక మనిషి ఉన్న మూడు శవాలు ఉన్నాయి, ఒక గుర్రం ఉన్న మూడు శవాలు ఉన్నాయి, ఒక అంటే మూడు అనేది నేను మామూలుగా చెప్తున్నాను సింపుల్గా, ఎందుకంటే అక్కడంతా శవాల దిబ్బే, శవాల మధ్యలో మనుషులు ఉన్నారు, మనుషుల మధ్యలో శవాలు ఉన్న పరిస్థితి కాదు. సో ఆ రకమైనటువంటి బీభత్సకరమైనటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఆ సంగ్రామంలో అలాగే రాత్రి యుద్ధం చేస్తున్నారు. ఇక దుర్యోధనుడు ఏదైతే అదైంది, ఈ రోజు వీళ్ళని చంపడమో నేను చావడమో చేస్తాను అని చెప్పేసి అసలు రెచ్చిపోయి పాండవ శిబిరం లోపటికి అసలు దూసుకెళ్ళిపోతాడు. అంటే పాండవ శిబిరం మీన్స్ పాండవులు ఉన్నటువంటి వస్తున్నారు కదా, ఆ సైన్యం ఏదైతే ఉందో ఆ సైన్యంలోకి దూసుకుపోతాడు.